సెప్టెంబర్ 7వ తేదీన మనకు అతిపెద్ద చంద్రగ్రహణం రాబోతుంది. అలానే కాకుండా దీనితో పాటు మనకు పౌర్ణమి కూడా అండి, పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అనమాట. అందుకే నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి. అలా పడేస్తే 60 నిమిషాల్లో ఏంటంటే కనుక మీకుండే కష్టాలన్నీ కూడా పోయి కోట్లు వచ్చి పడతాయండి. మీ సుడి తిరిగిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, దరిద్రం అంతా కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. దుష్టశక్తులు కూడా ఏంటంటే కనుక మీ నుంచి దూరం అయిపోతాయన్నమాట. అందుకే పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుందండి. అందులో మనకు గ్రహణం కూడా ఏర్పడుతుందన్నమాట. గ్రహణం అనేది ఏంటంటే కనుక రాత్రి 9 గంటలకు అంటే ప్రారంభమవుతుంది. 9:49 ప్రారంభమై మళ్ళీ తిరిగి ఏంటంటే కనుక 7వ తేదీన మనకు గ్రహణం ప్రారంభమైతే రాత్రి 9 గంటల అంటే 9:30 తర్వాత గ్రహణం అనేది మనకు ప్రారంభమై 8వ తేదీ 1:29 ఏంటంటే కనుక ముగిస్తుందన్నమాట. అంటే మొత్తం 3 గంటల 49 నిమిషాల సమయం అండి గ్రహణం అనేది ఉంటుందన్నమాట. ఈ యొక్క సంవత్సరంలో ఇది అత్యంత శక్తివంతమైన గ్రహణం. అలానే కాకుండా చాలా పెద్ద గ్రహణంగా కూడా మనకు పరిగణించబడుతుంది. అందుకే మీరు ఏంటంటే కనుక నిమ్మకాయతో పరిహారం చేసుకుంటే గ్రహణం వల్ల వచ్చే చెడు ఉంటుంది కదా, దాని నుంచి మీరు విముక్తి కలిగించుకోవచ్చు. అలానే కాకుండా గ్రహణం వల్ల వచ్చే కీడు ఉంటుంది కదా, దాని నుంచి కూడా బయటపడవచ్చు అనమాట. ఇదేంటంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదండి, ఇది ఇంటి పరంగా చేసుకునే పరిహారం అండి. తప్పకుండా మార్పు అంటే ఇది మీరు చూస్తారు. అలానే కాకుండా షాక్ అయిపోతారని చెప్పొచ్చు. నార్మల్గా ప్రతి ఒక్కరు కూడా అండి ఏంటంటే బాధపడిపోతారు, ఇబ్బంది పడిపోతారండి. గ్రహణం వచ్చినా కొన్ని తిది వార నక్షత్రాలు వచ్చినా బాధపడతారు. మా ఇల్లు మాకు అనుకూలించదు, ఇల్లు అంటే మాకు కలిసి రాదండి, చాలా బాధలు ఉంటాయండి, మా ఇంట్లో గొడవలు జరుగుతాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, మేము కష్టాలు నష్టాలు ఇవన్నీ కూడా భరిస్తూ ఉంటామండి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక భరించి భరించి మేము ఏంటంటే అలసిపోయామనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళండి ఒక్కసారి ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి సరిపోతుందనమాట. కేవలం అండి చూడండి ఎంతలా ఫలితం వస్తుందంటే మీరు షాక్ అయిపోతారనమాట. అంత మంచి రిజల్ట్ అయితే మీరు పొందగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు అంటే మనకు ఆదివారం కూడా ఉంది, మంచి రోజు అండి, ఇంకా మనకు బాగా కలిసి వస్తుంది. మన ఇంటి పరంగా మనకు బాగుండాలంటే ఖచ్చితంగా మనం ఏంటంటే ఈ నిమ్మకాయతో పరిహారం అనేది తప్పక చేయాలన్నమాట. నిమ్మకాయ ఏంటంటే కనుక చెడుని తీసేస్తుందండి, మంచిని తెచ్చి పెడుతుందన్నమాట.
ఇలా తెచ్చి
కాబట్టి నిమ్మకాయతో ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. నిమ్మకాయ ఏంటంటే కనుక దరిద్రాన్ని, దిష్టిని, దోషాన్ని వీటన్నిటిని కూడా తీసేస్తుంది, అద్భుతం జరిగేలాగా చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను కూడా మనకి ఇస్తుందన్నమాట. అందుకే ఒక నిమ్మకాయని తీసుకోండి. ఒక నిమ్మకాయని తీసుకుని ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేసుకోండి, తప్పకుండా మార్పుని చూస్తారు. ఇంట్లో మనం ఏంటంటేనండి ఎన్నో బాధలు అనుభవిస్తామండి. ఇంట్లో సుఖ సంతోషాలు ఉండవు, కష్టాలు వస్తూ ఉంటాయి, బాధలు పడుతూ ఉంటాం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, చాలా మంది కూడా అండి అంటే మా ఇంటిపై చెడు దిష్టుందండి, మా ఇంటిపై కనుదిష్టుందండి, మాకు చాలా ఇబ్బంది కలుగుతుందండి, జనఘోష, నరఘోష, దిష్టి దోషాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడవచ్చు అనమాట. అందుకే ఏంటంటే నిమ్మకాయ పరిహారం అయితే తప్పక ఆచరించుకోండి. నిమ్మకాయ ఏంటంటే సర్వసాధారణంగా అండి తొందరగా దరిద్రాన్ని, చెడుని, దిష్టి దోషాలను అంటే తొలగించడానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇలా చంద్రగ్రహణము అలానే కాకుండా భాద్ర అంటే పౌర్ణమి కదండి, చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి అందుకే ఈ రోజున నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకున్న వారికి అయితే తప్పకుండా మేలు చేకూరుతుందన్నమాట. మనకు రాత్రి సమయాలలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి మీరు ఆరిటిలోపు ఈ పరిహారం చేసేసుకోండి సరిపోతుంది. ఆరిటిలోపు ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే కనుక గ్రహణం యొక్క విషకిరణాలు కావచ్చు, గ్రహణం యొక్క చెడు ఉంటుంది కదండి, అంటే దాని యొక్క రేడియేషన్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఏంటంటే కనుక మన నుంచి దూరం అయిపోతాయి. మన దగ్గరికి ఏంటంటే కనుక రావు, మనని తాకలేవు, మనని ఏమి చెయ్యలేవు అనమాట. అలా ఏంటంటే ఈ గ్రహణం అనేది మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఇలా ఈ విధంగా అయితే ఈరోజు చెయ్యండి. నిమ్మకాయలు అందరికి అందుబాటులో ఉంటాయి కాబట్టి తీసేసుకుని ఈజీగా పరిహారం చేయొచ్చు. మనం ఏంటంటేనండి ఎక్కడికైనా వెళ్ళి మన ఇంటికి వచ్చినా మన ఇల్లు మనకు అనుకూలించదు. కొంతమంది ఏంటంటే కనుక మన ఇంటికి వస్తారు, మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, ఇరుగువారు పొరుగువారు దూర బంధువులు ఇలా వచ్చినప్పుడు ఏంటంటే కనుక ఇల్లు బాగానే ఉంటుందండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో అనుకోకుండా గొడవలు స్టార్ట్ అయిపోతాయి, ఇంట్లో మనశ్శాంతి కరువైపోతుంది. అలానే కాకుండా కొంతమంది అంటే మన ఇంటికి వస్తారు, అంటే ఇరుగువారు పొరుగువారు, అలా వచ్చినప్పుడు కూడా ఏంటంటే కనుక వాళ్ళు మనతో మాట్లాడుతూ ఉంటారు, కానీ మన ఇంట్లో ఏంటంటే కనుక అబ్జర్వ్ చేస్తూ ఉంటారండి. ఎక్కడ ఏం పెట్టారు, అలానే కాకుండా ఏముంది, ఇల్లు ఇంత బాగుంది అన్నట్టుగా వాళ్ళ కళ్ళు అనేవి ఏంటంటే కనుక ఇల్లంతా తిరుగుతుంటాయి, కానీ మనసు మాత్రం మనతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అలా ఏంటంటే ఒకవేళ దిష్టి ఉన్నా సరేనండి, అలా కూడా మీరు పోగొట్టుకోవటానికి మీ ఇంటి పరంగా కలిసి రావటానికి మీరు 2 నిమ్మకాయలను తీసుకోండి. ఒక నిమ్మకాయకు మొత్తం కుంకుమని పట్టించండి. ఇంకొక నిమ్మకాయకి ఏంటంటే కనుక చక్కగా కాటుకను పుయ్యండి. ఇలా పూసేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఒక చేతిలో ఈ నిమ్మకాయల్ని పట్టుకోండి. అంటే కుంకుమ కష్టాన్ని తీసేస్తే ఈ యొక్క నిమ్మకాయ ఉంది కదా నలుపుది, ఆ నలుపు నిమ్మకాయ ఏంటంటే కనుక చెడుని తీసేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది అనమాట. ఎంతలా ఫలితం ఇస్తుందంటే మీరు షాక్ అయిపోతారండి. అంత మంచి రిజల్ట్ తెచ్చిపెట్టే పరిహారం అండి. చాలా చాలా అద్భుతమైన పరిహారం అనమాట. దీన్ని అసలు వదులుకోకండి, ఖచ్చితంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఇలా నిమ్మకాయలు మనము ఒకటి కాటుక లేదంటే బొగ్గు కూడా దంచేసి దానిపై నుంచి ఆ నిమ్మకాయ మించి వేయండి. మరి మీరు కాటిక తీసుకుంటే ఏంటంటే కనుక మనం ఆడవాళ్ళం పెట్టుకుంటాం కదా, ఆ కాటిక మొత్తం పట్టించండి. కుంకుమ ఏంటంటే కనుక నీళ్ళల్లో కొంచెం అంత అంటే పసుపు ముందుగా కుంకుమలో కొద్దిగా నీళ్లు పోసి పేస్ట్ చేసి ఆ యొక్క నిమ్మకాయకు పట్టించండి మొత్తం. అలా పట్టించిన తర్వాత ఎడమ చేతిలో పట్టుకోండి, ఇల్లంతా కూడా తిరగండి. గది గదుల్లో మూల మూలల్లో. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇల్లంతా కూడా తిరిగిన తర్వాత ఇంట్లో నుంచి బయటికి వచ్చి ఇంటి చుట్టూ తిరిగే వీలుంటే ఇంటి చుట్టూ తిరుక్కోండి, లేదనుకుంటే కనుక నార్మల్గా ఇంక వదిలేసి మీరు ఏంటంటే ఇంకా నిమ్మకాయలు తీసుకెళ్ళి దూరంగా పడేయండి. ఇలా చేయటం వల్ల మీ ఇల్లు మీకు అనుకూలించటం, ఇంట్లో మంచి జరగటం, ఇంటి వాతావరణం బాగుండటం, ఇబ్బందులు అనేవి లేకపోవటం, గ్రహణం వల్ల ఉండే చెడు అంటే ఏదైనా ఉంటే దాని నుంచి కూడా మీకు విముక్తి కలగటం, ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో చూస్తారనమాట. ఈ పరిహారం చాలామంది చేస్తారండి. చాలామంది చేసేసి కూడా ఫలితాలను పొందిన పరిహారం. చాలా చాలా పురాతనమైన పరిహారం అండి. అంటే మేలే జరుగుతుంది కానీ చెడైతే జరగదు. దీనివల్ల మనకు అదృష్టం బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది, దురదృష్టం అంతా కూడా తొలగిపోతుంది, మనం అదృష్టవంతులుగా కూడా మారవచ్చు అనమాట. అందుకే ఈ పరిహారం అయితే తప్పక ఆచరించండి. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక నిమ్మకాయతో ఈ విధంగా చేసుకున్నట్టు ఎవరికి చెప్పకండి. అంటే అందరు అన్ని చేసుకుని మనకి ఏం చెప్పరు కదండి, మనం కూడా ఎవరికి చెప్పకుండా చేసేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ పరిహారం ఏంటంటే కనుక సమయం సందర్భం లేదు కానీ నాన్ వెజ్ని తిని మాత్రం చెయ్యకండి. మన ఆ రోజు పౌర్ణమి ఉంది కాబట్టి ఇంట్లో ఏంటంటే కనుక వీలుంటే మనకు గ్రహణం సమయం సూతకాలం అనేది 12 గంటల నుంచి ప్రారంభమవుతుందండి. అంతకుముందు మీరు ఏంటంటే కనుక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవటం, ఉదయాన్నే లేవటం, అంటే ఊడ్చి తుడుచుకొని ఇంకా తర్వాత ఏంటంటే కనుక స్నానం చేసేసి లక్ష్మీదేవికి దీపం పెట్టండి. పౌర్ణమి లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని పూజిస్తే ఆ తల్లి ఏదో ఒక రూపంలో ఐశ్వర్యాన్ని, ధనాన్ని మన ఇంటికి పంపిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఇలా లక్ష్మీదేవికి దీపం పెట్టుకోండి. కొద్దిగా నూనెను పోసేసి దీపం పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టేయటం, అలానే కాకుండా మీ దగ్గర ఉండే పుష్పాలు సమర్పించటం, ఇదంతా కూడా చేసేసి అమ్మవారిని పూజించుకుంటే మంచిది. పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని పూజించటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రతిదినం అయితే ఎలాగైతే దీపం పెట్టుకొని పూజ చేసుకుంటారో అలా చేసుకోండి. ఇంకా అలానే గ్రహణం సమయంలో ఏంటంటే కనుక ఆహార పదార్థాలు వండుకోవటం కానీ తినటం కానీ ఇలాంటివి చేయకూడదు. గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, అలానే కాకుండా చిన్నపిల్లలు బయటికి వెళ్ళి గ్రహణం చూడటం ఇలాంటివి చేయకూడదు. వాటి యొక్క అంటే రేడియేషన్ అనేది మన మీద పడి మనకు కొంచెం ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు వస్తాయని మనకు అంటే వేద పండితులు చెప్పడం జరుగుతుంది. అలానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఇదే చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే తగు జాగ్రత్తలు గర్భిణీ స్త్రీలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఆ సమయాలలో అంటే ఇలా సూదిలో దారం వేయటం, కుట్టడం, అల్లికలు చేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక వండుకోవటం, తినటం ఇలాంటివి చేయకూడదు. గ్రహణానికి ముందే మీరు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా ఏంటంటే నిల్వ ఉండే ఆహార పదార్థాలపైన ఏంటంటే కనుక దర్బలు వేసుకోండి. మనం గరిక అంటాం, దర్బలు అంటాం, ఇవి వేసుకుంటే మంచిదనమాట. వాటిని వేసేసి ఇంకా ఉంచేయండి. గ్రహణం అయిపోయిన తర్వాత అవి తీసేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని ఇంట్లో ఏంటంటే కనుక చక్కగా ధూపం వేసుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇంట్లో దీపం పెట్టుకోండి, స్నానాలు చేయండి. ఈ విధంగా చేసుకుంటే గ్రహణం ఎఫెక్ట్ అనేది మన ఇంటిని తాకదు, మనకు చెడు జరగకుండా చేస్తుంది. అలానే గ్రహణం సమయంలో మనకి ఇబ్బందికరంగా ఉంటే ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. ఇందులో ఏంటంటే ఇంకొక పరిహారం కూడా చెప్పుకుందామండి. ఇది కూడా మీకు ఏంటంటే కనుక చక్కగా పనిచేస్తుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. ఇది కూడా నిమ్మకాయకు సంబంధించిందే. నిమ్మకాయ కదా అనుకోకండి, నిమ్మకాయ వల్ల మనకి ఏంటంటే కనుక మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలు వస్తాయి, అద్భుతమైన రిజల్ట్ని మనం చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒక నిమ్మకాయ ఏంటంటే కనుక మనలో ఉండే దుష్టశక్తులతో పాటు దరిద్రాలను తీసేసి ఇంటి పరంగా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేయటానికి నిమ్మకాయ పరిహారం అనేది మనకు అద్భుతంగా పనిచేస్తుంది. చాలామంది కూడా ఏంటంటే కనుక నిమ్మకాయనే కదా, దానివల్ల ఏం జరుగుతుంది అనుకుంటారు. మీరు ఈ పరిహారం చేయట్లేదు అనుకోండి, ఈ పరిహారం ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పేది చేసేసుకుని తెల్లవార్లు ఉంచేసుకోండి. ఆ తెల్లవార్లు కూడా ఏంటంటే కనుక మీ ఇంటికి చెడు అనేది రాదు, గ్రహణం ఎఫెక్ట్ అనేది ఇంకా అసలే పడదనమాట. ఏం చేయండి అంటే కనుక ఒక తమలపాకుని తీసుకోండి. ముందుగా వైట్ పేపర్ తీసుకుని తమలపాకుని పెట్టి దానిపైన గుప్పెడు ఉప్పుని పోసి నిమ్మకాయ 4 భాగాలుగా కట్ చేసి అందులో ఏంటంటే కనుక 2 లవంగాలను గుచ్చి కుంకుమ పసుపు చల్లి అదేంటంటే ఇల్లంతా కూడా తిరిగిన తర్వాత తీసుకొచ్చి గుమ్మం దగ్గర పెట్టండి. బయట నుంచి పెట్టుకునే వీలుంటే బయట నుంచి పెట్టుకోండి, ఇంట్లో నుంచి పెట్టే వీలుంటే ఇంట్లో నుంచి. కొంతమంది బయట పెట్టుకోరు కదండి, వాళ్ళు చూస్తారండి, వీళ్ళు చూస్తారండి, ఏమైనా అనుకుంటారండి అనుకుంటారు. అలా మీకు ఒకవేళ పెట్టడం ఇష్టం లేకపోతే మీ ఇంట్లో నుంచి రాత్రంతా కూడా పెట్టేసి వదిలేసి తెల్లారిన తర్వాత ముందుగా అదంతా కూడా కవర్లో పోసేసి బయట పడేయండి, దూరంగా పడేయండి. అదంతా కూడా రాత్రంతా కూడా ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండే చెడంతా కూడా తీసేసుకుంటుందండి. మన ఇంటిపై ఉండే భయంకరమైన ఆత్మ నీడలు కావచ్చు, పీడలు కావచ్చు, చెడు దిష్టి కావచ్చు, ఇదంతా కూడా తీసేసుకుంటుంది అనమాట. ఇది కూడా మీకు పవర్ఫుల్గా పనిచేస్తుంది, అది కూడా మీకు పవర్ఫుల్గా పనిచేస్తుంది. రెండిట్లలో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు ఫలితం రావటం మీరే మీ కళ్ళతో చూసి షాక్ అయిపోతారనమాట. కాబట్టి వీలుంటే రెండు కూడా చేసుకోండి, మంచిగా జరుగుతుంది, కానీ చెడైతే జరగదు. ఇది రాత్రంతా పెట్టుకుంటాం. మొదటి పరిహారం ఏంటంటే అప్పటికప్పుడే చేసేసి పడేసుకుంటాం అనమాట. దేని పరంగానైనా మనకు లాభాలు చేకూరుతాయండి. పరిహారాన్ని ఎప్పుడైతే మనం నమ్మి చేసుకుంటామో అప్పుడే మనకు ఫలితం వస్తుంది. ఏదో మనం చేసామంటే చేసాములే అన్నట్టుగా చేస్తే మాత్రం ఫలితం అయితే రాదు. ది బెస్ట్గా పనిచేసే పరిహారం ఇది. చాలా చాలా పవర్ఫుల్ పరిహారం కాబట్టి ఆచరించండి తప్పక.